Yese Parishkaramu అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును లూకా సువార్త నుండి ధ్యానం చేసుకుందాము. మీ యొక్క ప్రార్థనా మనవులు మాకు తెలియచేయాలనుకునేవారు దయచేసి ఒక ఎస్ఎంఎస్ ద్వారా మాకు పంపించండి. మీరందరూ సిద్ధపడి ఉంటే దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము మే మాసము ప్రారంభం. ఈ మాసం ముప్పై దినాలు. ఈ ముప్పై దినాలు కూడా ప్రభువు తన సహాయాన్ని మనకిచ్చేట్లు ప్రార్థన చేద్దాం. ఎపిసోడ్ సహకారులు కావాలి, దయచేసి ముందుకు రండి. అలాగే Prema Sakshi T V state wide television ప్రతిరోజు రాత్రి ఏడు గంటలకు బైబిల్ గ్రంథంలో దేవుడు అనే అంశాన్ని ధ్యానం చేస్తున్నాము. దీని కొరకు సహకారులు కావాలి. ఆసక్తి గల సహకారులు, ప్రేరణ కలిగిన వారు మమ్మలను సంప్రదించాలని నేను మనవి చేస్తున్నాను. పది ఛానల్స్ ద్వారా పదివేల ఎపిసోడ్స్ రెండు వేల ఇరవైకి పూర్తి చేయాలని ఆకాంక్ష. ఇప్పటికీ పదకొండు ఛానల్స్ ఓపెన్ అయ్యాయి. మరో రెండు ఛానల్స్ ప్రయత్నిస్తున్నాం. పది ఛానల్స్లో ప్రసారాలు ప్రారంభమయ్యాయి. కావున ఈ పదివేల ఎపిసోడ్స్కు సహకారం అందించడానికి నూట ఇరవై మంది క్రిస్టియన్ ఉమెన్ నెలకు వెయ్యి రూపాయలు ఇచ్చేవాళ్ళు కావాలనే పిలుపు నేను ఇచ్చాను. ప్రభువు ఆ నంబర్ ఇస్తే చాలు, సులువుగా అచీవ్ చేస్తాం. అందుకే ఈ ప్రయత్నం. మీరు ప్రార్థించాలి. నేను ప్రార్థన చేసి వాక్య ధ్యానము ప్రారంభిస్తాను. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానము ద్వారా మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాము. మీ కృప మాకు ఇవ్వండి ప్రభు. ప్రాముఖ్యంగా ఎపిసోడ్ సహకారులను పంపమని అడుగుచున్నాము. ప్రేమ సాక్షికి నూట ఇరవై మంది మహిళలు విశ్వాసురాండ్రు బృందముగా నిలుచుటకు కృపచూపమని అడుగుచున్నాము. మీరు మహిమ పొందండి నాయన. మీ చేతులకు మమ్మను సమర్పించుకుంటూ వాక్యము చేత మమ్మను దీవించుమని, బోధించుమని, హెచ్చరించుమని, బలపరుచుము అని యేసు నామమున వేడుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథం లూకా శుభవార్త ఆరవ అధ్యాయము ఆరవ వచనము నుండి వాక్యాన్ని గమనిద్దాం. లూకా శుభవార్త ఆరవ అధ్యాయం ఆరవ వచనం నుండి వాక్యాన్ని చూస్తున్నప్పుడు ఇది మరి ఒక విశ్రాంతి దినముగా కనిపిస్తోంది. పై వచనాల్లో ఉన్నటువంటి విశ్రాంతి దినము ఒకటైతే, ఇక్కడ ఉన్నటువంటి విశ్రాంతి దినము మరి ఒకటి. ఆరో వచనం ప్రారంభంలో మరి ఒక విశ్రాంతి దినము అని వ్రాయబడింది. ఆయన సమాజ మందిరానికి వెళ్ళి బోధిస్తున్నాడు. అక్కడ ఓచ కుడి చెయ్యి గలవాడు ఒకడున్నాడు. శాస్త్రులు పరిసయ్యులు ఆయన మీద నేరం మోపాలని, విశ్రాంతి దినాన స్వస్థపరుస్తాడేమో అని ఆయనను కనిపెట్టుచు ఉండిరి. ఈ వచనాలు ఒక్కసారి గమనించండి. ఇది మరొక విశ్రాంతి దినం. పై వచనాలలో వెన్నులు తుంచుకుని తిన్నారు. దాని గురించి యేసుక్రీస్తు ప్రభువుని వారు విమర్శించారు. ఆ విశ్రాంతి దినాన్ని గురించి తానే ప్రభువు అని చెప్పారు యేసు. తదుపరి మరల శాస్త్రులు పరిసయ్యులు యేసు మీద నేరము మోపాలనే ఆలోచనతో ఆయన స్వస్థపరుస్తాడేమో విశ్రాంతి దినాన అని కనిపెడుతున్నారు. ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి పాఠాలు మనం కొన్ని నేర్చుకోవాలి. యేసు సమాజ మందిరంలోనికి వెళ్ళాడు విశ్రాంతి దినాన, బోధిస్తున్నాడు, ప్రజలు వింటున్నారు. విశ్రాంతి దినము శనివారము ఓల్డ్ టెస్టిమెంట్లో. విశ్రాంతి దినము సబ్బాతు దినము ఏడవ దినము శనివారమే. ఆదివారము వారమునకు మొదటి దినం. అయితే మొదటి దినము క్రొత్త నిబంధన సంఘం ఆరాధన చేసింది. ఆదివారమున పునరుత్థానం అయ్యింది.
ఆదివారముననే పరిశుద్ధాత్మని కుమ్మరింపు అయ్యింది. కాబట్టి పెంతెకొస్తు పండుగ దినాన పరిశుద్ధాత్ముడు దిగి వచ్చినది ఆదివారమే. ఈస్టర్ పండుగ కూడా ఆదివారమే. ఆదివారమున పెందలక్కడ తెల్లవారుజామున వారు వెళ్ళారు, ప్రభు లేచి ఉన్నారు. కాబట్టి ఈ ఆదివారాన్ని ఆరాధన చేయటం అనేది న్యూ టెస్టమెంట్ చర్చ్ ప్రారంభించింది. యేసు సమాజ మందిరానికి వెళ్ళాడు. It's a good habit, it's a good practice, it's a good tradition. ఇది మంచి అనుభవం, మంచి అభ్యాసం, మంచి ఒక అలవాటు. It's a habit. మీరు ఆదివారము దేవుని మందిరానికి వెళుతున్నారా? పౌలు చెప్పారు, సహవాసముగా కూడుట మానవద్దు అని చెప్పారు. సోదరుడా, సోదరి, దేవుని ప్రజలతో కలుసుకునేటట్లు వారములో ఒకరోజైనా నీకు వెసులుబాటు ఉండేట్లు చూచుకో. అపోస్తలులు సంవ సమాజముగా కూడుకోవటం మానక సహవాసమందు ఎడతెగక ఉన్నారు. అలాగుననే మనం కూడా ఉండాలి, అలాగుననే మనము కూడా ఉండాలి. సోదరుడా, సోదరి, దేవుని మందిరానికి వెళ్ళి ఆరాధించటం మరువవద్దు. విశ్వాసులతో సహవాసాన్ని ఎన్నడూ మరువవద్దు. యేసు ఆ విధంగా వెళ్ళాడు. అక్కడ ఓచ చేయి కలిగిన వాడు, కుడి చేయి పడిపోయినటువంటి వాడు, ప్యారలైజ్ అయిన వాడు అక్కడ ఉన్నాడు. On another Sabbath he entered the synagogue and was teaching, and a man was there whose right hand was withered. And the scribes and the Pharisees watched him to see whether he would heal on the Sabbath, so that they might find a reason to accuse him. So that they might have a reason, they might find a reason to accuse him. ఆయనపై నేరం మోపాలి, ఆయనపై నేరం మోపాలి. ఎంత చెప్పినా బుద్ధి రాలేదు వీళ్లకు. అప్పుడే కదా ముందు వారం బుద్ధి చెప్పాడు. విశ్రాంతి దినానికి ప్రభువును నేనే అని చెప్పి గద్దించాడు కదా. విశ్రాంతి దినమున మేలు చేయటం మంచిదే అని చెప్పి ఉన్నాడు కదా. మరి అలాగున తెలిసి కూడా మరలా ఎందుకు వచ్చారు వాళ్ళు?
Their mind is like that and such one. అలాంటిది వారి యొక్క బుద్ధి దుర్బుద్ధి అండి. అందుకే వాళ్ళు ఏం చేస్తున్నారంటే యేసును శోధింప పూనుకుంటున్నారు. నేను మనవి చేస్తున్నాను, నెవర్ నెవర్, ఎన్నటికీ మరియు ఎన్నటికీ మీ దేవుడైన యెహోవాను మీరు శోధించరాదు. ఇది మనము నేర్చుకోవాలి. యేసు మీద నేరం మోపాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. ఈ నేరము మోపాలనే ఉద్దేశమే చెడ్డది. It is wrong biblically. నేరము మోపేటువంటి వాడు అపవాది. సహోదరుల మీద నేరము మోపేటువంటి వాడు, ప్రతివాదిగా మారేటువంటి వాడు అపవాది అయిన సాతానుడు. వీరు సాతాను యొక్క మనసు కలిగినటువంటి వారు. పేరుకు శాస్త్రులు, పేరుకు పరిసయ్యులు. కానీ వీరు అపవాది యొక్క హృదయాన్ని కలిగి యేసులో నేరం వెతకాలని, నేరస్థాపన చేయాలని చూస్తున్నారు. అయితే ఆయన వారి ఆలోచనలు ఎరిగాడు. ఇది అద్భుతం. ఆలోచనలు ఎరుగుట ఎవరికీ సాధ్యం కాదు, ఒక్క దేవునికే సాధ్యం. దేవుడు ఒక్కడే మానవ హృదయాన్ని ఎరుగగలిగిన వాడు. కాబట్టి గుర్తెరగండి, దేవుడొక్కడే ఎరగగలిగినప్పుడు యేసు ఎలా తెలుసుకున్నాడు? యేసు కూడా దేవుని యొక్క కుమారుడు. యేసు దేవుని యొక్క వాక్యం. యేసు సర్వజ్ఞానం గలవాడే. యేసు సర్వవ్యాపకత్వం గలవాడే. శరీరంలో ఉన్నాడు గనుక ఆయన ఒకచోటకే పరిమితమయ్యి కూర్చుండి ఉన్నాడు. కనుక గ్రహించండి, సమస్తము ఏమై ఉన్నవో ఆయనకు తెలుస్తూనే ఉన్నది. ఇది మనం అర్థం చేసుకోవాలి. వారి ఆలోచనలు ఎరిగి అంటున్నాడు, ఓచ చెయ్యగలిగిన వానితో నీవు లేచి మధ్య నిలబడు అని చెప్పాడు. వాడు లేచి నిలిచాడు. అప్పుడు యేసు అంటున్నారు, విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని మిమ్ములను అడుగుచూ ఉన్నానని వారితో చెప్పెను. యేసు వారి హృదయాలను ఎరిగి వారిని ప్రశ్నిస్తున్నాడు. వారినే కాదు, మన హృదయాలను ఎరిగిన యేసు మనలను తప్పక ప్రశ్నిస్తాడు. కయీను, నీకు కోపమేలా? కయీను, నీ ముఖము చిన్నబుచ్చుకున్నావేమి? ఓ కయీను, నువ్వు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకోవా? కయీను, నీ సహోదరుడైన హేబెలు ఎక్కడా? కయీను, నువ్వు చేసింది ఏమిటి? ఆదామా, నీవు ఎక్కడా? అబ్రహామా, నేను తినవ నేను నీవు నా మాట వినక నీ భార్య మాట వింటివా? కనుక ఇలా ప్రశ్నలు మనం చూస్తూ ఉన్నప్పుడు చాలా స్పష్టంగా దేవుడు మనుషులను ప్రశ్నిస్తున్నాడు అనేటువంటి సంగతి మనకు అర్థమవుతుంది. ప్రభువు మనుషులను ప్రశ్నిస్తున్నాడు. వారి ఆలోచనలు ఎరిగిన వాడు వాళ్ళను ప్రశ్నిస్తున్నాడు. ఆయన కలయ చూచాడు. చుట్టూ ప్రజలున్నారు. శాస్త్రులు పరిసయ్యులు ప్రజల ఎదుట జవాబు చెప్పాలి. ఆయన వాడితో మాట్లాడుతూ నీ చెయ్యి చాపు అని కుడి చెయ్యి పడిపోయిన వ్యక్తితో ఊత చేయగలిగిన వాడితో చెప్పాడు. వాడు అలాగున చేయగానే వాని చెయ్యి బాగుపడిన. జాగ్రత్తగా చూడండి, నేను మరలా చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి. మరొకసారి జాగ్రత్తగా వినండి. యేసు అంటున్నారు, నీ చెయ్యి చాపము అని వానితో చెప్పాను. వాడు చెయ్యి బాగుపడినాక చాపాలా, చాపిన తర్వాత బాగుపడుతుందా? నా మాట అర్థమైందా? నా మాట అర్థమైనదా? మరోసారి మీరు ఆలోచించాలి. చేయి బాగుపడితే చాపగలడు, కానీ చాపాడు, బాగుపడింది. He obeyed Jesus, he got the strength to stretch his hand. యేసుకు లోబడిన మనస్సు వచ్చినప్పుడు ఆ వ్యక్తి చేతిలో చలనం వచ్చింది. First you need to obey the commandment of Jesus, then automatically you will receive the power to perform the things which was ordered by him. ఏవైతే దేవుడు చెప్పాడో వాటిని చేయుటకు నీకు శక్తి రావాలి అని అంటే, శక్తిహీనుడమైన నీకు శక్తి రావాలి అని అంటే నీవు ఆయన చెప్పినది చేయాలి. నీవు ఆయన చెప్పినది చేయాలి. ద్రాక్షారసముగా నీరు ఎప్పుడు మారింది? మారిన ద్రాక్షారసం వాళ్ళు మోసుకుని పోలా, నీరు మోసుకుని పోయారు. అది ద్రాక్షారసంగా మారింది. మొదట నీరుగా ఉంది, మోసుకెళ్తున్నారు. దేనికి వెళ్తున్నారు? వడ్డించడానికి వెళ్తున్నారు. దేనికి వెళ్తున్నారు? వడ్డించడానికి వెళ్తున్నారు. వడ్డించడానికి నీరు ఎలా వడ్డిస్తారు? అర్థమవుతుందా? నీరు వడ్డిస్తే ఊరుకుంటారా? Whatever the condition may be, whatever the consequence may be, our God ordered us to take it and serve it. We are on the job. మా ప్రభు చెప్పాడు, వాటిని ముంచి తీసుకెళ్ళమన్నాడు. అవి నీళ్ళైతే మాకేమి, అవి ద్రాక్షరసం అయితే మాకేమి, మేము తీసుకుని పోవటం వరకే మా వంతు. We don't need to judge whether it is water or the wine. It's not our duty. We need to obey the commandment of Jesus. యేసు యొక్క ఆజ్ఞకు మేము లోబడాలి అంతవరకే.
వారు ముంచి తీసుకుని వెళ్ళుచుండగా ఆ నీరు ద్రాక్షారసముగా మారిపోయెను. First obedience, then only miracle. First obedience, then only miracle. First faith in Jesus, next only the miracle. అర్థమవుతుందా? మొదట విశ్వాసము, తదుపరినే అద్భుతము. మొదట అద్భుతం కాదు, అద్భుతము చూచి విశ్వాసం కాదు, విశ్వాసమును బట్టి అద్భుతము. నీవు చేయి చాచు అనగానే అతడు చేయి చాపాడు. చేయి చాపాడు, అది బాగుపడినది. సోదరుడా సోదరి, first you need to learn to have faith in Jesus alone. యేసుక్రీస్తు ప్రభువునందు మాత్రమే నీవు విశ్వాసము ఉంచుట నేర్చుకొనవలనని ప్రభువు నామమున నేను తెలియజేస్తున్నాను. వాడు చెయ్యి బాగుపడింది. అప్పుడు వారు వెర్రి కోపముతో నిండుకొన్నారు. అప్పుడు వారు పరిచ పరిచయులు శాస్త్రులు వెర్రి కోపముతో నిండుకుని యేసును ఏమి చేయుదమా అని ఒకనితో ఒకడు మాట్లాడుకున్నారు. There is always danger in ministry. There is always danger in ministry. దేవుని పరిచర్యలో ఉన్న వారికి ఎప్పుడు ప్రమాదపు అంచున ఉన్నట్లే భావించాలి. సువార్త చేస్తున్నప్పుడు అపవాది ఎవరిని మనకు వ్యతిరేకంగా త్రిప్పుతాడో, వారి ద్వారా మనల్ని ఏమి చేయాలని ప్రయత్నిస్తాడో మనకు తెలియదు. Every time whenever we are on the job of God of evangelism, you are on risk. You are on risk. నీవెల్లప్పుడూ కూడా ప్రమాదములోనే ఉన్నావు. నేను పదివేల ఎపిసోడ్స్ ప్రణాళిక చేశాను. రెండు వేల ఇరవై నాటికి టెన్ ఛానల్స్ ద్వారా పదివేల ఎపిసోడ్స్ పూర్తి చేయాలనుకున్నాను. Then I will be cornered by the world. నేను ప్రపంచం చేత అందరి దృష్టి నా మీద ఉంటుంది. Then I should be answerable for all the messages and my faith on Jesus. నేను కార్నర్ అవుతాను, నాకు తెలుసును. అయినప్పటికీ ప్రభువు కొరకు లోబడటమే మన విద్యుత్ ధర్మము కనుక ఇది మనం నేర్చుకోవాలి. ఇక్కడ వారు కోపముతో మండిపడ్డారు, వెర్రి కోపం తెచ్చుకున్నారు. అవునండి, Yese Parishkaram వేల ఎపిసోడ్ చేస్తుంటే సామాన్యంగా సాతాను ఊరుకుంటాడా? వాడికి కోపం రాదు, తెగబడాలని చూస్తాడు. కానీ ప్రభువు కాపాడతాడు. I know the truth. ఈ సత్యము నాకు తెలుసని నేను మనవి చేస్తున్నాను. సోదరుడా సోదరి, యేసు మనతో ఉన్నప్పుడు యేసు మనతో ఉన్నప్పుడు, ఆయన కార్యములు మనం చేస్తున్నప్పుడు, ఆయనకు లోబడుట మనం చేస్తున్నప్పుడు ఈ లోకములో అనేకమైన కార్యాలు మన ద్వారా దేవుడు చేయించటానికి సిద్ధముగా ఉన్నాడు. యేసుని ఏమి చేయుదుమా అని ఒకరితో ఒకడు మాట్లాడుకుని, కొందరు సంహరించాలన్నారు, కొందరు సిలువ వేద్దామన్నారు, కొందరు గాయపరుద్దామనుకున్నారు, కొందరు హీనపరుద్దామనుకున్నారు. ఏదేమైనప్పటికీ మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగించబడతాడని లేఖనము నెరవేరుటకు ఈ ఇన్సిడెంట్ ఒక ఆధారమైనదని ప్రభు పేట నేను తెలియజేస్తున్నాను. పన్నెండవ వచనం, ఆ దినముల యందు ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుట యందు రాత్రి గడిపెను. It's very important. How you are spending your night? రాత్రి సమయాలు మీరు ఎలా గడుపుతున్నారు? How you are spending your day time? ఏ విధంగా మీరు పగటి సమయాన్ని గడుపుతున్నారు? ఆలోచించాలి. యేసు తన సమయాన్ని ఎలా గడిపాడు? Most prime time Jesus spend with the people is day time. కానీ మనకు టీవీ ఛానల్స్లో మోస్ట్ ప్రైమ్ టైం ఈవినింగ్స్, కానీ ప్రభు యొక్క పనిలో most prime time day time, day time. కనుక ఉదయకాలం అంతా కూడా వాక్యాన్ని బోధించాడు, రాత్రి కాలం అంతా కూడా దేవుని యొక్క సన్నిధికి కొండకు వెళ్ళి ప్రార్థన చేయుటలో రాత్రి గడిపాడు. He spent all over the night. In these days he went out to the mountain to pray, and all night he continued in prayer to God. In all night he continued in prayer to God. దేవునికి ప్రార్థన చేయుట యందు ఆయన రాత్రి అంతయు సమయమును గడిపెను. సహోదరుడా, సహోదరి, యేసు మనకు గొప్ప మాదిరి. You need to spend all your night in prayer. ప్రార్థనలో నీవు గడిపినట్లయితే అనేకమైన ఆశీర్వాదములు నీవు చూడగలుగుతావు. దావీదు భక్తుడు అన్నాడు, రాత్రి జాముల యందు నేను వాక్యమును ధ్యానిస్తూ ఉన్నప్పుడు క్రొవ్వు మెదడు దొరికినట్లుగా ఉండెను. క్రొవ్వు మెదడు దొరికినట్లుగా ఉండెను. సోదరుడా, సోదరి, దేవుని వాక్యము జుంటి తేనె ధారల వంటిది. దేవుని వాక్యము మధురమైన పాల వంటిది. దేవుని యొక్క వాక్యము బలమైనటువంటి క్రొవ్విన మెదడు వంటిది, మంచి బలం ఇచ్చేది ఉంటుంది. కనుక దేవుని యొక్క వాక్యం చెబుతుంది, ప్రార్థనలో ఆయన గడుపుతూ వచ్చాడు. ఉదయమైంది, శిష్యులను పిలిచాడు, పన్నెండు మందిని ఏర్పరిచాడు, పేర్లు పెట్టాడు. వీరెవరనగా ఆయన ఎవరికి పేతురు అను మారు పేరు పెట్టినో ఆ సీమోను.
ఇక్కడ పన్నెండు మంది శిష్యుల పేర్లు రాస్తున్నాడు. సీమోను సోదరుడైన ఆంద్రేయ, యాకోబు యోహాను అన్నదమ్ములు, ఫిలిప్పు బర్తొలొమయి, మత్తయి తోమా, అల్ఫయి కుమారుడైన యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు సోదరుడైన యూదా, ద్రోహియగు ఇస్కరియోతు యూదా అను వారితో కూడా దిగివచ్చి మైదానమందు నిలిచినప్పుడు ఆయన గొప్ప శిష్యుల సమూహమును ఆయన బోధ వినుటకును తమ రోగములను కుదుర్చుకుంటుకును యూదయా దేశమందంతటి నుండి, యెరూషలేము నుండి, తూరు సీదోను పట్టణాల నుండి, సముద్ర తీరముల నుండి వచ్చిన బహుజన సమూహమును అపవిత్రాత్మల చేత బాధింపబడిన వారును వచ్చి స్వస్థత పొందిరి. ప్రభావము ఆయనలో నుండి బయలుదేరి అందరినీ స్వస్థపరచుతూ ఉండెను కనుక జనసమూహమంతయు ఆయనను ముట్టవలనని యత్నం చేసిరి. పదమూడవ వచనం నుండి మనం మరలా వాక్యాన్ని చదువుదాం. పన్నెండు మందిని ఏర్పరచుకున్నాను. Jesus arranged one team for evangelism. He wants to train them. He knows the future of the disciples. ఆ శిష్యుల యొక్క భవిష్యత్తు ఆయనకు తెలుసును, ఆ శిష్యుల యొక్క మనస్సాక్షి వారికి తెలుసును, ఆ శిష్యుల యొక్క సామర్థ్యము ఆయనకు తెలుసును. ఆయన వారిని పిలిచాడు. పన్నెండు మందిని పిలిచినప్పుడే ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ వారు పరిచర్య చేయబోతున్నారో తెలుసు, ఏ విధంగా పరిచర్య చేయబోతున్నారో తెలుసు, ఏ విధంగా తమ ప్రాణాన్ని సువార్త కొరకు అర్పించబోతున్నారో ఆయనకు బాగుగా తెలుసును, బాగుగా తెలుసును. So that he called twelve. ఆయన పన్నెండు మందిని పిలిచాడు. పన్నెండు మంది ఎందుకు పిలిచాడు? అది జే దేవుని యొక్క ప్రణాళిక, దాని ప్రకారమే పిలిచాడు. అందులో ఒకడు ఇస్కరియోతు యూదా ద్రోహి, అతడు తొలగిపోయాడు. మిగిలిన పదకొండు మంది ప్రభువుతో పాటు పరిచర్యలో ముందుకు సాగారు. పెంతెకోస్తు పండుగ తర్వాత కూడా ఈ పదకొండు మందితో పాటు మత్తీయ జాయిన్ అయ్యాడు. వారు కలిసి అపోస్టల్షిప్ను ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత అపోస్తలుడైన పౌలు కూడా వారితో జాయిన్ అయ్యాడు, అపోస్టల్స్తో జాయిన్ అయ్యాడు. వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, దేవుడు తన శిష్యులను పిలుచుకున్నాడు. యేసు తన శిష్యులను వెంట వేసుకుని ఆయన తిరుగుతున్నారు. You need a team work, you need a team work. నేను Yese Parishkaramలో బెస్ట్ టీం వర్క్ కలిగి ఉన్నాను. ఒక చక్కటి ఆధ్యాత్మికమైన బృందాన్ని నేను కలిగి ఉన్నాను. నా కొరకు ప్రార్థించే సోదరీలు ఉన్నారు.
నాతో కలిసి పనిచేసేటువంటి సోదరులు ఉన్నారు, యువకులు ఉన్నారు. ఎటువంటి పని ఇచ్చినా సంతోషంగా ముగించేటువంటి ఆశ కలిగినటువంటి ఆసక్తి పరులు ఉన్నారు. అంతేకాదు, I have a financial team. నా నా పరిచర్యను పోషించేటువంటి కొన్ని వందల మంది యాభై రూపాయలు పాతిక రూపాయలు ఇచ్చే బృందం ఉన్నారు. ఆర్థిక సహకారం చేసే బృందం ఉన్నారు. అలాగే వివిధ ఏర్పాట్లు చేయటానికి బృందం ఉన్నారు. లేకపోతే చేయలేం పరిచర్య. ఒక్కరమే ఏమీ చేయలేం. ఒక్కరికి పేరు వస్తుంది, కానీ ఆ ఒక్కరు చేసింది కాదు ఇది. Yese Parishkaram అంటే శాంతిసాగర్ అంటారు, కానీ నేను అందులో ఓన్లీ ఫైవ్ పర్సెంట్ ఉంటానేమో, మిగతా అంతా కూడా మిగతా వారు చేస్తారు. నేను ఒక్క వాక్యమే చెబుతాను, ఆ వాక్య ప్రసారాన్ని సపోర్ట్ చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నేను మనవి చేస్తున్నాను, వాక్యం చెబుతున్న నాకంటే సపోర్టర్స్ గ్రేట్ బ్లెస్సింగ్ పొందుతారు, అది నాకు తెలుసు. కాబట్టి యేసు శిష్యులను పిలిచాడు. The first first work and important work is team work. Jesus wants to have a team, best team who can give their lives to Jesus. యేసుకు ప్రాణాలు ఇచ్చేసేటువంటి టీం ఉన్నారు. No other priorities, only evangelism is the priority, no other priorities. ఇతర ఏ విషయాలు లేవు వాళ్ళకి, ఒక సువార్థీకరణే వారికి ధ్యేయం. అటువంటి మహాత్యాగశీలులను ఆయన సేవకు పిలుచుకున్నాడు. అందులో ఒక ద్రోహి కూడా చేరిపోయాడు. ఆ ద్రోహి యేసును అప్పగించడానికి కుట్ర చేసిన వాడు. తర్వాత ఆయన బోధ వినటానికి, రోగాలు కుదుర్చుకోవటానికి అనేక దేశాలు, యూదయ దేశం, యెరూషలేము, సూరు, తోదోను, తూరు, సీదోను, సముద్ర తీరాలు, ఇతర పట్టణాలు, బహుజన సమూహాలు, అపవిత్రాత్మ చేత పట్టబడిన వారు వచ్చి స్వస్థత పొందుతున్నారు. ఒక ప్రాంతం అని కాదు, నా చుట్టుపక్కల ప్రాంతాల వారందరూ కూడా వచ్చి స్వస్థత పొందుతున్నారు, స్వస్థత పొందుతున్నారు. ఆ ప్రభావము ఆయనలో నుండి వెళ్ళి అందరినీ స్వస్థపరుస్తుంది. రక్తస్రావం గల స్త్రీతో అదే చెప్పాడు, నాలో నుండి ప్రభావం వెడలింది, ప్రభావము వెడలెను, ప్రభావము వెడలెను. And all the crowd sought to touch him. The power came out from him and healed them all. The power came out from him and healed them all. వారందరినీ ఆయనలో నుంచి శక్తి బయటకు వచ్చి వారిని వారిని స్వస్థతకు తీసుకుని వెళ్ళింది. నేను ముగిస్తున్నాను. There is a power in Jesus. It comes from him, it comes out of him. ఆయనలో నుండి వెలుపటికి వస్తుంది, ఆయనలో నుండి వెలుపటికి వస్తుంది. ఆ శక్తి చేత మీరు బాగవుతారు.
యేసు మాత్రమే బాగు చేసేవాడు. There is no healer other than Jesus Christ. We are only the prayer partners and he is the healer. మేము ప్రార్థిస్తాం, ఆయన స్వస్థపరుస్తాడు. మేము ప్రార్థిస్తాం, ఆయన స్వస్థపరుస్తాడు. మేము రాతిని తొలగిస్తాం, ఆయన మరణము నుండి లేపుతాడు. మేము నీరు తీసుకెళ్తాం, ఆయన ద్రాక్షరసంగా చేస్తాడు. మేము వడ్డిస్తాం, ఆయన విస్తరింపజేస్తాడు. అర్థమవుతుందా? We are only the servants of Jesus Christ. యేసుక్రీస్తు యొక్క సేవకులం మేము, అంతవరకే. We are paid labour. మేము జీతం ఇవ్వబడుతున్న వారమండి, గుర్తుపెట్టుకుందాం. నమ్మకమైన సేవకులుగా మేము జీవిస్తే మాకు రివార్డ్ ఉంది, మాకు ప్రతిఫలం ఉంది, బహుమానం ఉంది. కనుక ఆయన అందరినీ ముడుతున్నాడు, అందరూ స్వస్థపడుతున్నారు, అందరూ ఆయన తాకాలని ట్రై చేస్తున్నారు. ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును లూకా సువార్త నుండి ధ్యానం చేసుకుందాం. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేయాలనుకునేవారు దయచేసి ఎస్ఎంఎస్ ద్వారా పంపించండి. అలాగే మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ఆర్థిక సహకారం అందించాలనుకునేవారు మాకు ఒక ఎస్ఎంఎస్ పంపిస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. అదేవిధంగా ప్రతిరోజు సాయంత్రము ఏడు గంటల నుంచి ఏడున్నర వరకు బ్లెస్సింగ్ టీవీలో దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా యోబు గ్రంథం యొక్క ధ్యానాలు జరుగుతున్నవి. దయచేసి ప్రేక్షకులందరూ కూడా వీక్షించాలని మనవి చేస్తున్నాం. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి, వందనాలు, స్తోత్రాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించమని అడుగుతున్నాము. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందమని యేసు నామమున వేడుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్.